హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి. మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో లేడీస్కి అలాగే జెంట్స్కి సో క్వాలిఫికేషన్ తక్కువ ఉన్నా కానీ ఎక్కువ ఉన్నా కానీ ఏజ్ కూడా 30-35 వరకు అయితే తీసుకుని ఒక కంపెనీ అయితే రీసెంట్గా అయితే వేరే ఊర్లో అయితే లాంచ్ చేశారు. సో దాని గురించిన పూర్తి వివరాలు అయితే నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. సో ఎవరికైతే కొంచెం తక్కువగా ఉండి సో కొంచెం శాలరీ కూడా అటు ఇటుగా ఉన్నా కానీ పర్లేదు మేము చేసుకుంటాం అని, సో నాయుడుపేటకి చుట్టుపక్కల ఉన్న ఎవరన్నా ఉండి లేకపోతే బయట వాళ్ళు కూడా మేము చేసుకుంటామన్నా అని అనే వాళ్ళకైతే ఈ వీడియో అయితే కొంచెం ఉపయోగపడుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, లాస్ట్ 15 డేస్ తర్వాత అయితే మనం కొత్తగా అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఒక మేమైతే మనకు డైలీ ఒక వీడియో కావచ్చు, లేదంటే ఒక వీడియో ఒక షార్ట్ కావచ్చు పోస్ట్ చేద్దామని చెప్పి నేను ప్లాన్ చేసుకున్నాను. సో మీ సపోర్ట్ కూడా కొంచెం నాకు కావాలన్నమాట. సో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ఓకేనా. సో దయచేసి వీడియోస్ ఎలాగో చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని చూసారంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, ఓకేనా. ఇంకా ఎన్నెన్నో వీడియోస్ మీకోసం అయితే తీసుకొస్తాను. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, సో ఫ్రెండ్స్, నేను 1 వీక్ గ్యాప్ ఇచ్చినా లేకపోతే ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చినా, సో నేను వేరే వీడియోస్ చేసినా కానీ మన ఛానల్లో ఈ జాబ్స్ వీడియోస్ మాత్రం నేను 80% అయితే ఆపను, అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కానీ సో ఈ జాబ్ సంబంధించిన అప్డేట్స్ మాత్రం 80% అయితే ఆపనమాట, దీన్ని గుర్తించండి. కంటిన్యూగా అయితే నేను లైఫ్ లాంగ్ చేస్తూనే ఉంటాను, ఓకేనా. సో ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్ అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, మనం టాపిక్కి అయితే వెళ్ళిపోతే, సో ఈ కంపెనీ పేరు వచ్చి ఇండస్ కాఫీ అనమాట. సో దీనికి సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ మేము చేస్తున్నాను. అంటే ఎక్కడ సూళ్లూరుపేటలో అలాగే మాంబట్టు అంటే అపాచి ఉంది కదా, దాని పక్కనైతే ఉన్నాయి కదా వీటి హెడ్ ఆఫీసు. సో ఇది బ్రాంచ్ అనమాట. సో వీడు వచ్చి రీసెంట్గా అయితే మేనకూరులో అయితే లాంచ్ చేశారనమాట. మేనకూరు అంటే నాయుడుపేట నుంచి వెంకటగిరికి వెళ్ళే రూట్లో అయితే ఇది వస్తుందన్నమాట. అంటే గ్రీన్ టెక్, లాయల్ టెక్స్టైల్ అలా ఉన్నాయి కదా, ప్రైమ్ ఎలక్ట్రికల్, అరబిందో ఇవి ఉన్నాయి కదా, చాలామంది తెలిసే ఉంటారు మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు. సో అక్కడైతే వీళ్ళకి ఒక బ్రాంచ్ని అయితే ఓపెన్ చేస్తారనమాట. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ అలాగే వాళ్ళు మీకు ఏం ప్రొవైడ్ చేస్తారు, ఫుడ్, ట్రాన్స్పోర్ట్, శాలరీస్ ఉంటాయి కదా, అవన్నీ అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తద్వారా ఎవరన్నా ఏరియాలో ఉండి మేము చేసుకుంటామన్నా అన్నా ఓకే, లేకుంటే బయట వాళ్ళు వచ్చి హాస్టల్లో ఉండి చేసుకుంటామన్నా కానీ ఓకే, నో ప్రాబ్లం. సో అవన్నీ వివరాలు మీకు అక్కడ ఎక్కడ ఉండాలి అంటే హాస్టల్స్ ఉన్నాయా లేవా, ఇలాంటి విషయాలన్నీ అయితే మీకు క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. సో ఫస్ట్ పాయింట్ చూస్తే, సో మీకు తెలుసు కదా కంపెనీ పేరు వచ్చి ఇండస్ కాఫీ అనమాట. దీనికే మరొక పేరు ఉందన్నమాట, CCL company, ఓకేనా. ఇది కంపెనీ పేరు. సెకండ్ వచ్చి, సో ఈ కంపెనీ ఎక్కడ బ్రాంచ్ ఓపెన్ చేస్తారంటే సో మేనకూరు సెజ్ అనమాట, ఓకేనా. అది కూడా సెజ్జే, కాకపోతే తక్కువ కంపెనీసే ఉంటాయన్నమాట. మహా అంటే ఒక 15 లోపలే ఉంటాయి నాకు తెలిసి. ఇంకా కొత్తగా ఏమి వస్తే రావచ్చు అనమాట ఫ్యూచర్లో, ఇదనమాట. సో దీనికి నియర్ బై టౌన్ ఏదైనా ఉందా అంటే అది వచ్చి నాయుడుపేట అనమాట. చెప్పాను కదా 13 కిలోమీటర్స్ దూరంలో అయితే నాయుడుపేట అయితే ఉంటుందన్నమాట. అక్కడి నుంచి మీరు రావాల్సి ఉంటుంది. ఎవరైతే దూరం నుంచి వస్తారో వాళ్ళకనమాట, ఓకేనా. దగ్గర వాళ్ళు కాదు, దగ్గర అయితే మీరు డైరెక్ట్గా మీరు ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట, ఓకేనా. ఇది మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్, సో దీనికి వచ్చి ప్రిఫరెన్స్ వచ్చి మీకు మేల్స్కి అలాగే ఫీమేల్స్కి ఇద్దరికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట జాబు.
ఎక్కువ దీనిలో ఒక 80% వరకు అయితే మనకు ఫీమేల్స్కి ఎక్కువ అయితే జాబ్ అయితే వస్తాయి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. జెంట్స్ కూడా ఇస్తారు కానీ తక్కువగా ఇస్తారన్నమాట. ఇంకొంతమంది టెక్నీషియన్ అదే డిప్లొమా కావచ్చు, IT కావచ్చు, ఏదైనా చేస్తుంటే వాళ్ళు కూడా జాయిన్ అయితే అవ్వచ్చు అనమాట. ఇంకా next so near by town అంటే చెప్పాను కదా, నియర్ బై టౌన్ మీకు సో నాయుడుపేట వస్తుందన్నమాట, వేరైతే ఏం లేదు దగ్గరలో. అదే మీకు జంక్షన్ కూడా, సరేనా. మీకు ట్రైన్స్ కావచ్చు, అలాగే బస్సు కావచ్చు, అన్నిటికీ అది జంక్షన్ అనమాట. ఆ నుంచి ఇట్లా తిరుపతికి, ఇటు గూడూరు నెల్లూరుకి, ఇటు చెన్నై సులూరుపేటకి, మల్లాం సైడ్ కావచ్చు, కోటవాకడ సైడ్ మొత్తం అది జంక్షన్ అనమాట. అది అదొక మనకు ఒక ప్లస్ పాయింట్ అనమాట. ఆ నుంచి మీరు పోవాల్సి ఉంటుంది. ఎవరన్నా బయట నుంచి వస్తారో వాళ్ళు ఖచ్చితంగా రూమ్లో ఉండే పోవాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే అక్కడ హాస్టల్స్ పీజీస్ ఇంకా పెట్టలేదు, ఓకేనా. నేను ఎంక్వైరీ చేసినప్పుడు సో పెడితే మళ్ళీ మీకు చెప్తాను వీడి రూమ్లో, ఓకేనా. ఇంకా మీకు శాలరీ అండ్ ఫుడ్ అలాగే ట్రాన్స్పోర్ట్ ఈ మూడు చెప్పేస్తున్నారండి. మీకు శాలరీ వచ్చి మీరు 26 డేస్ కన్నా మీరు అటెండ్ అయితే మీకు నియర్ బై ఒక 12 నుంచి 13K వరకు అయితే కంపల్సరీగా అయితే వస్తుందన్నమాట, ఓకేనా. అన్ని రోజులు మీకు అటెండెన్స్ తీసుకుంటే, అంటే మీరు అటెండ్ అయితే మనం వీళ్ళు ఏమన్నారంటే సో ఆటో ఫెసిలిటీ కూడా మేమే పెట్టుకుంటాం, అంటే ఆ అమౌంట్ని మేమే పే చేస్తామని చెప్పారని చెప్తున్నారన్నమాట. అంటే చేస్తున్నారు ప్రజెంట్. ఇప్పుడు మామూలు కువాకులు దగ్గర ఉండే కంపెనీలు అంటారంటే సో 26 డేస్ కన్నా అటెండ్ అయితే 1000 రూపాయలు కావచ్చు, అంటే ఎంత అవుతుంది ఆటోకి అంతనేది శాలరీ కలిపి వేసేస్తారంట. అది మీరు డ్రా చేసుకొని ఆటోకి అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇంతకుముందు ఈ ఫెసిలిటీ లేదు, కానీ ఇప్పుడైతే ఉందన్నమాట, ఓకేనా. అలాగే మీకు ఫుడ్ వచ్చి ఏంటంటే మీకు కంపెనీలు ఫుడ్ పెడతారు, కాకపోతే అది సబ్సిడీ ఫుడ్ అనమాట. కొంత అమౌంట్ అనేది తీసుకుంటారు. అది శాలరీ కట్ చేసుకుంటారా లేకుంటే మన పెట్టి చేసుకోవాలనేది మనకు కరెక్ట్గా అయితే వెళ్ళదనమాట. ఫుడ్ వండుకొని తీసుకుని అయితే వెళ్తున్నారనమాట, ఓకేనా. అక్కడ ఎందుకంటే 30 రూపీస్ ఏదో అంట ఫర్ ప్లేట్కి అనమాట. ఆ విధంగా మంత్లీ చూసుకుంటే మన దగ్గర దగ్గర 500 దాకా 2000 దాకా అయిపోతుంది అనమాట, రోజుకి 30 రూపీస్ వేసుకున్నా కానీ. సో అందుకని చాలామంది ఏంటంటే అన్నం వండుకొని తీసుకెళ్తున్నారు అనమాట. అది మీ పర్సనల్ ప్రిఫరెన్స్ అనమాట, ఓకేనా. ఏజ్ గురించి చూద్దాం. ఏజ్ వచ్చి మీకు 18+ అయితే తప్పనిసరిగా ఉండాలి. ఇంకా మీకు మ్యాక్సిమం అంటే ఒక 30, 34, 33 వరకు అయితే తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే వర్క్ అనేది ఏంట్రా అంటే సో అక్కడ మ్యాన్ పవర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అందుకని క్వాలిఫికేషన్స్ పలానే కావాలి, పలానే కావాలి, పలానా ఏజ్ కావాలని చెప్పితే ఏం లేదనమాట. ఇది ఒక ప్లస్ పాయింట్ అనమాట. సో ఎవరైతే కొంచెం ఒక 30, 35 ఉందనుకోండి, వాళ్ళకి ఏదైనా జాబ్ దొరకకుండా ఇబ్బంది పడుతుంటే ఇలాంటి కంపెనీ అయితే మనం ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఎక్కడైనా కానీ మనం వర్క్ చేస్తే అమౌంట్ అనేది పే చేస్తుంది కంపెనీ. ఇప్పుడు శ్రీ సిటీలో ఏంటంటే చాలా కంపెనీలు 25, 26K last అనమాట. కొన్ని కంపెనీలు మాత్రమే 30, 35 దాకా తీసుకున్నారు. ఎవరైతే మ్యాన్ పవర్ కావాలనుకున్నారో వాళ్ళు మాత్రమే ఏజ్ని పట్టించుకోవట్లేదు. ఇంకొంతమంది ఏంటంటే మాకు 25 కావాలి, 26 కావాలి, 24 కావాలని చెప్పేసి అంటున్నారు అనమాట. అంటే హీరో కావచ్చు, క్యాడ్బరీ, కోల్గేటు, ఇంకోటి వచ్చి డైకిన్, హెవెల్స్, ఇలాంటి కంపెనీలు అనమాట, ఓకేనా. కొంచెం అర్థం చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట ఇది.
ఓకేనా? సో ఎవరైతే ఈ ఏరియాలో ఉంటారో, జాబ్ కోసం సెర్చ్ చేస్తుంటారో వాళ్ళైతే వెళ్ళొచ్చు అనమాట. మా పక్కన్న కంపెనీ ఏంటంటే సో ఆ 12, 13, 14 శాలరీకి దగ్గర దగ్గర ఒక 30 కిలోమీటర్స్, 25 కిలోమీటర్స్ నుంచి 40 కిలోమీటర్ దాకా నుంచి కూడా వస్తున్నారు అనమాట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆ జాబ్ అనేది ఎంత ఇంపార్టెంటో. ఓకేనా? కాబట్టి ఎవరన్నా ఈ కంపెనీకి రావాలని ఇంట్రెస్ట్గా ఉంటే సో ఈ వీడియో చూసిన తర్వాత ఆలోచించుకొని డిసైడ్ అయితే అవ్వండి. సో ప్రజెంట్ అయితే ఇంట్రెస్ట్ జరుపుతున్నారు అనేది నాకు క్లారిటీ లేదు. నేను ఒక 2-3 రోజుల్లో మళ్ళీ నేను దీని గురించి మరొక వీడియో అయితే చేస్తాను అనమాట క్లియర్గా. అంటే శాలరీస్ ఎంత, అంటే కన్ఫామ్గా శాలరీ ఎంత ఇస్తున్నారు అనేది డీటెయిల్స్ అంతా కనుక్కొని ఎప్పుడు ఇంట్రెస్ట్ జరుపుతున్నారు, సో ఆడికే బావాలన్నా లేకపోతే ఎక్కడ ఆఫీస్కి వెళ్ళాలన్నా, అంటే కాంట్రాక్ట్ వాళ్ళు ఏమైనా రమ్మంటారు అనేది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు మళ్ళీ మీకు ఒక 2-3 డేస్లో అయితే మళ్ళీ మీకు అయితే ఒక వీడియో అయితే వస్తుందన్నమాట దీనికి సంబంధించి. ఓకేనా? దీంతో పాటు మేనకోలు ఇంకా కంపెనీస్ ఉన్నాయి కదా, సో వాటి గురించి ఏదైనా వచ్చినా కానీ మీకైతే చేస్తాను అనమాట. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే రీసెంట్గా వచ్చింది, చాలా కంపెనీస్ బయట అనేది పిలుస్తున్నారు అనమాట. బయట అంటే చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, కోలార్లో ఇట్లా పిలుస్తున్నారు అనమాట. అంటే ఐటీఐ, సారీ డిప్లొమా, బీటెక్ చేసిన వాళ్ళు అయితే అడుగుతున్నారు. అవి ఎక్కువగా వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. సో వాటి గురించి కూడా చేస్తాను అనమాట. కానీ మనకు మన ఛానల్లో వచ్చేటివి ఏంటంటే so 10th, inter, degree, ITI, diploma వాళ్ళు నాకు నేను చెప్పాను అనమాట. సో వీళ్ళని టార్గెట్ చేసి నేను వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఇవాళ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎంత కొంత ఉపయోగపడింది అనేసి అనుకుంటున్నాను. సరేనా? సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైతే జాబ్ కోసం చూస్తుంటారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి జాబ్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వెళ్ళండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి నా వీడియోస్ మీ దాకా. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, జై హింద్.
Audio Jungle.